Hi friends, welcome to my channel. భూమి కృష్ణప్రసాద్ని ఇలా అంటూ ఉంటుంది, శారదా ఆంటీతో మీరు మాట్లాడండి అంకుల్, గగన్ని ఎలాగైనా కొన్ని రోజులు ఆగమనేలా శారదా ఆంటీని ఒప్పించండి అంకుల్ అని భూమి బ్రతిమిలాడగానే అలాగేనమ్మా అని అంటూ మీరాని తీసుకొని కేపీ శారదా ఇంటికి బయలుదేరుతాడు. ఇక అక్కడ మీరా శారదాకి రెండు చేతులు జోడించి దండం పెడుతూ, అమ్మా మహాతల్లి, మీ కొడుక్కి ఇంకా ఎవరు లేనట్టు మా ఇంట్లో ఉన్న అమ్మాయినే ప్రేమించాలా? పోనీ ప్రేమించిన వాడు గుట్టు చప్పుడు కాకుండా తీసుకెళ్తే సరిపోయే దానికి ఇలా చేయడం ఎందుకు అని చాలా అసభ్యకరంగా మాట్లాడుతూ ఉండగా ఇక మీరాని కేపీ, ఏంటి మీరా ఏం మాట్లాడుతున్నావు అని కోపంగా తిడుతూ ఉంటాడు. అప్పుడు నాకు అర్థమైంది అని అంటూ గగన్ అప్పుడే గుమ్మం దగ్గర నుండి లోపలికి వస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక గగన్ కోపంగా కృష్ణప్రసాద్ని, మిస్టర్ కృష్ణప్రసాద్, శత్రువైనా సరే మా నట్టింట్లో నిలబడ్డప్పుడు ఇంట్లో నుండి గెంటేసే సంస్కారం నాకు ఇంకా అబ్బలేదు, గెట్ అవుట్ అని అరుస్తూ ఉంటాడు గగన్. ఇక మళ్ళీ వెళ్తున్న కృష్ణప్రసాద్ ముందు చిటికలు వేసి ఇలా అంటుంటాడు, నేను ఏ మాత్రం కూడా నీ సంసారం గురించి పట్టించుకోను, నా ప్రేమే నాకు ముఖ్యం. నేను రేపు వచ్చి భూమికి బొట్టు పెట్టి మరీ తీసుకొస్తా, నీ సంసారం ఏమైనా నాకు పర్లేదు అని గగన్ అంటూ ఉండగా ఇక ఒక్కసారిగా శరచంద్ర మాటలు గుర్తొస్తూ ఉంటాయి కేపీకి. వస్తే చంపేస్తా అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. ఇక ఒక్కసారిగా ఇద్దరి పంతాలని పగలని చూసి కృష్ణప్రసాద్ తల్లడిల్తూ కన్నీళ్లు కారుస్తూ ఉంటాడు. ఈసారి ఎవరి పంతం నెరవేరుతుంది? గగన్ని భూమి ఏ విధంగానైనా ఆపగలదా? గొడవ జరుగుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.